ఈ యొక్క ధర్నాకు పిలిపించామో ఆల్ ఇండియా అఖిల భారత మాల సంఘాల జేఏసీ కన్వీనర్ ఉప్పులేటి దేవిప్రసాద్ గారిని హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే చాలామందిని రానియకుండా అడ్డుకున్నారు. అందుకు నిరసనగా మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం బాబాసాహెబ్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహం వద్ద మా నిరసన తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒక మెమోరాండం, ఉపవర్గీకరణ వ్యతిరేకిస్తూ ఒక మెమోరాండాన్ని ఇస్తున్నాము. కనీసం రాష్ట్ర స్థాయి కాకుండా జిల్లా స్థాయిలోనే జిల్లాని ఒక యూనిట్గా భావించి ఉపవర్గీకరణ చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఉపవర్గీకరణకు మమ్మల్ని బి కేటగిరీలో పెట్టాలని, మాదిగలను సి కేటగిరీలో పెట్టాలని, ఏ కేటగిరీకి ఒక పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. కానీ అది వాళ్ళు కొన్ని జిల్లాల్లోనే శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో అత్యధికంగా ఉన్నారు. ఆ వన్ పర్సెంట్ అక్రమంగా మాదిగలకి కేటాయించడానికి వాళ్ళని ఆ గ్రూపులో పెట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అలాగే ఈ యొక్క ఉపవర్గీకరణపై ఏకసభ్య కమిషను రిలీ నివేదికను వెంటనే బయట పెట్టాలి. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించకుండా తమకు నచ్చినట్లు మాదిగలు మాలల్ని ద్రోహులుగా, జనాభా సంఖ్యను తక్కువగా చూపిస్తూ చాలా ఘోరమైన మనువాద పార్టీలు, మనువాదులందరూ ఏకమై మాలలకి అన్యాయం చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము మా నిరసనని తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.
మరి ఈ రోజు యొక్క
ఆపేసాను, మళ్ళీ ఆపేసి మళ్ళీ మీ పేరు చెప్పండి.
మళ్ళీ అంటే సెకండ్ వీడియో.